హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కొత్తిమీర పండుమిర్చి పచ్చడి తయారీ విధానం చూద్దామండి. ఇదిగోండి, కొత్తిమీర తీసుకున్నాను. శుభ్రంగా కాడలు తీసేసేసి ఆకులు కొంచెం కాడ ఉంచాలండి, ముదురు కాడలన్నీ తీసేసేసాను. ఇది మన జాడీ పచ్చడి అండి. పండు మిర్చి సంవత్సరం నిలవ పెట్టుకునే పచ్చడి. కొంచెం జీలకర్ర, నాలుగు వెల్లుల్లి రేకలు. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి వెలిగించుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసేసుకొని ఈ కొత్తిమీరని ఆయిల్లో వేపుకోవాలి. ఇదిగోండి, కొత్తిమీర వేగిపోయింది. ఈ ఆఫ్ చేసేద్దాం స్టవ్. కొంచెం చల్లారినాక మిక్సీ పట్టుకొని పోపు పెట్టుకుందాం. ఇదిగోండి, ఇట్లా మెత్తగా మిక్సీ పట్టుకున్నానండి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని పోపుకి రెడీ చేసుకున్నానండి. ఇదిగోండి, పోపు వేగుతుంది. వేగిపోయిన పోపు కొద్దిగా ఇంగు పొడి వేసుకొని లాస్ట్లో పచ్చడి వేసుకొని కొద్దిగా తిప్పుకోండి. అంతేనండి, టేస్టీ టేస్టీ కొత్తిమీర padumich chetini రెడీ అయిపోయింది. ఇది దోశల్లోకి రైస్లోకి సూపర్గా ఉంటుందండి. మీరు కూడా తయారు చేసి టేస్ట్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye friends.